Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు చెనా ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. ఫిష్ ఎగ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆయిల్ ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయినాక మనము ఈ చెనా అనేది, మేమైతే చెనా అంటాము, చెనా అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. కొంతమంది జన అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో వారికి చాలా ఇష్టము ఇదంటే. శన అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందాం. చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైతే ఇష్టమైపోద్ది. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మాడిపోతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా. ఈ విధంగా ఫ్రై చేస్తూనే ఉండాలి ఒక 15 మినిట్స్ దాకా. ఫ్రెండ్స్ చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి చిటపట పడేటట్టు ఇగో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.